వజ్రేష్ యాదవ్ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని గెలిపించేందుకు ప్రచారం ప్రారంభించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు మూడు చింతలపల్లి మండలంలోని లక్ష్మాపూర్ గ్రామంలో నుండి Sunitha Mahender Reddy member of parliament ను గెలిపించేందుకు వజ్రేష్ యాదవ్ ఆధ్వర్యంలో బొమ్మలపల్లి నరసింహులు యాదవ్ మండల అధ్యక్షుడు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు లక్ష్మాపూర్ మాజీ సర్పంచ్ బండి జగన్నాథం, మూడు చింతలపల్లి మాజీ సర్పంచ్ వైస్ ఎంపీపీ లక్ష్మారెడ్డి, ఉప సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బాను నల్ల గణేష్, నరసింహులు, శ్రీకాంత్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతున్నా.
వెయ్యాలి, చేయి గుర్తు మీద ఖచ్చితంగా ఓటేయాలి నువ్వు. ఇగో నీకు
జననిగా దీవెను గెలుపుకే పుస్తకం నీశకం. ధగ ధగ కిరణమై ధరణిపై చేయరా సంతకం.
పల్లి మండలంలోని లక్ష్మాపూర్ గ్రామంలో ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారి ప్రచార కార్యక్రమము ఈరోజు లక్ష్మాపూర్ గ్రామంలో మొదలు పెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి మేము కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి ఏవైతే మేము ఇచ్చిన హామీలు ఉన్నాయో అవన్నిటి చెప్పుకుంటూ అభ్యర్థి గెలుపు కోసము అందరము కలిసికట్టుగా పనిచేస్తామని కోరుకుంటున్నాము. మేము ఈరోజు ఇవి ఏవైతే గ్యారంటీలు చేసినామో మన ముఖ్యమంత్రి, ఆ గ్యారంటీలు అన్ని కూడా ప్రతి ఇంటికి చెందుతున్నాయి. కాబట్టి ఈరోజు మనం అందరం కలిసి ప్రతి ఒక్కరము చేతి గుర్తు మీద ఓటేపిద్దామని కోరుకుంటున్నాం.
సంతోషం. ఈరోజు ముఖ్యమంత్రి గారు నిర్ణయించినటువంటి పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారి గెలుపు కొరకై కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి ప్రచారంలో భాగంగా మొట్టమొదటగా మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో మాకు ఇష్టమైనటువంటి ఈశాన్యంలో ఉన్నటువంటి లక్ష్మాపూర్ గ్రామం నుండి ప్రచారం మొదలు పెట్టడం జరిగింది. స్థానిక నాయకురాలైనటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారు ఎందుకు చెప్తున్నామంటే, ఆమె గత 15 సంవత్సరాలుగా జెడ్పీ చైర్మన్ గా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు నేతృత్వం వహిస్తున్నటువంటి మా సునీతమ్మ ఇక్కడ మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామానికి ఆమె చేయనటువంటి పని లేదు. ప్రతి గ్రామంలో దాదాపు 10 నుంచి 50 లక్షల వరకు గ్రామ స్థాయిని బట్టి, జనాభాను బట్టి అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నది. కాబట్టి మా ముఖ్యమంత్రి గారికి రెండవ కన్ను, మొదటి కన్ను కొడంగల్ అయితే రెండవ కన్ను మా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ. ఎందుకంటే ఈ రోజు ఆయన ఇక్కడ మా లక్ష్మీపూర్ గ్రామంలో ఎస్పెషల్లీ మూడుచింతలపల్లి మండల్ నుంచే ఆయన అనేక కార్యక్రమాలు, రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా దళిత గిరిజన దండోరా సభ ఇక్కడనే చేసి రాష్ట్ర వ్యాప్తంగా నేనున్న దళితులకు గిరిజనులకని ఇక్కడనే నిద్రించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ భూములు కేసీఆర్ ఫామ్ హౌస్ కొరకు బీదవారు, పేదవారైనటువంటి మహిళలు గృహాలు కోల్పోతే ఆయన సొంత డబ్బులతోని ఇక్కడ స్థానికుడైనటువంటి జెడ్పీటీసీ అయినటువంటి హరివర్ధన్ రెడ్డి గారు మరియు మా ఎమ్మెల్యే క్యాండిడేట్ గౌరవనీయులు జంగయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ మేము వాళ్ళ గృహాలు కూడా నిర్మించి ఇవ్వడం జరిగింది. దాని సందర్భంగా కూడా ముఖ్యమంత్రి గారు ఎన్నో పర్యాయాలు ఇక్కడ పర్యటించి ఇక్కడ స్థానిక స్థితిగతులు ఏమున్నాయనేది ఆయనకు ప్రతి ఒక్కరికి ప్రతి విషయంలో అవగాహన ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా మూడుచింతలపల్లి మండలాన్ని, అదేవిధంగా మేడ్చల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ మొన్ననే ఎమ్మెల్యే ఎలక్షన్లో దాదాపు 2000 నుంచి 3000 మాకు తక్కువ రావడం జరిగింది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అనేక కారణాలు ఉన్నాయి తక్కువ రావడానికి. మల్లారెడ్డి డబ్బుమయం చేసిండు రాజకీయాన్ని. ఆ డబ్బులో భాగంగా మేము ఇక్కడ ముఖ్యమంత్రికి, మాజీ ముఖ్యమంత్రికి దత్తత గ్రామాలు అయినప్పటికీ జెడ్పీటీసీ గెలిపించుకున్నాం, ఎంపీటీసీలను గెలిపించుకున్నాం. కానీ మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో 2000 3000 స్వల్ప మెజారిటీ తగ్గింది మాకు. అయినా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ ఎట్లాగో బొక్కలిరిగిపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధాపాతాళానికి పోయింది. ఇక మతతత్వ పార్టీ ఎట్లాగో అది ఇక్కడ లేనే లేదు బీజేపీ. కాబట్టి కాంగ్రెస్ కి ఈసారి మా నాయకులందరూ సమక్షంలో చెప్తున్నాం, తప్పకుండా నిన్న జరిగిన మీటింగ్ లో 2000 3000 ఆధిక్యత కాదు, దాదాపు 5000 పైనే తప్పకుండా మూడుచింతలపల్లి మండలం నుంచి మెజారిటీ సాధిస్తామని మా నాయకులమందరం మూకుమ్మడిగా ఈ లక్ష్మాపూర్ ప్రాంతం, ఈ ఈశాన్య ప్రాంతమైనటువంటి లక్ష్మాపూర్ నుంచి మేము ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. కాబట్టి తప్పకుండా సునీతమ్మకు మంచి మెజారిటీ ఇచ్చి ఆమెను ఎంపీగా చేసుకుంటామని ముఖ్యమంత్రి గారికి ఆయన నిర్ణయించినటువంటి క్యాండిడేట్ ను తప్పకుండా ఈ ప్రాంతం నుంచి గెలిపించుకొని సమస్యలన్నింటికి తీర్చుకొని ముందుకెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.